హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా శ్రీ క్రోధనామ సంవత్సర మరియు ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ఉగాది పండుగ కోసం తెలుసుకుందాం. ఉగాదికి మరొక పేరు యుగాది. యుగాది అనగా రెండు పదాల కలయిక ఇది. యుగాదిలో యుగ్ అంటే యుగము లేదా సకము, ఆది అంటే మొదలు. అంటే ఈ రెండు ఏ రోజైతే మొదలు జరుగుతుందో మొదటి రోజు, ఆ రోజుని మనం ఉగాదిగా పిలుచుకోవడం జరుగుతుంది. ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఒక మనకు ఒక రోజు అంటూ ఉంటుంది కదా, ఆ రోజు ప్రారంభం ప్రారంభించిన రోజుని మనం ఉగాది పండుగగా జరుపుకుంటున్నాం. అలాగే భారతీయ సంప్రదాయం ప్రకారం చైత్ర శుక్ల పాడ్యమి నాడు అనగా ఉగాది రోజునే ఆ తిథినే ఉగాది పండుగ కూడా మనం జరుపుకుంటాం జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం అసలు ఉగాది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది అని దాన్ని మనం తెలుసుకుందాం. పూర్వం విష్ణుమూర్తి మొదటి అవతారమైన మత్స్యావతారంలో ఉండగా సోమక అనే రాక్షసుడు మన వేదాలని దొంగిలించి తన దగ్గర ఉంచుకున్నాడు. అది అలాగా కొంతకాలం సాగగా సోమకకి మరియు విష్ణుమూర్తికి ఘోర యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో విష్ణుమూర్తి చేతిలో సోమక అనే రాక్షసుడు ఘోరంగా అపజయం పాలయ్యాడు. అప్పుడు సోమకుడి దగ్గర నుంచి మన వేదాలను విష్ణుమూర్తి తీసుకొని వాటిని బ్రహ్మదేవుడికి అప్పగించడం జరిగిందనమాట. ఆ అప్పగించిన ఆ ఇచ్చిన రోజు కూడా ఈ ఉగాది రోజే. పురాణ ఇతిహాసాల్లో కూడా ఈ ఈ చరిత్ర ఉంది. అలాగే బ్రహ్మ సృష్టి చేయడం మొదలు చేసింది కూడా ఈ ఉగాది. ప్రకృతి పరంగా చూసుకుంటే శిశిర ఋతువు, శిశిర ఋతువులో చెట్లు అన్నీ కూడా చెట్లు మొక్కలు అన్నీ కూడా వాడిపోయి ఎండిపోయి ఆకులు మొత్తం రాలిపోతాయి. మళ్ళీ వసంత ఋతువు కోసం ఈ వసంత ఋతువు మొదటి రోజు ఉగాది. ఈ వసంత ఋతువు రాగాలనే రా వచ్చేసింది అనేసరికి చెట్లన్నీ కూడా మళ్ళీ చిగురెత్తడం మొదలైతాయి. కోయిళ్ళు పాటలు పాడుతూ కుహు కుహు అని పాటలు పాడుతూ చాలా ఆనందంగా జరుపుకుంటాం. అవే ప్రకృతే కాకుండా మనము కూడా, మనుషులు కూడా చాలా ఉగాదిని ఒక స్పెషల్గా పండగగా మనం జరుపుకుంటాం అన్నమాట. మరొక విశేషం ఏమంటే మన తెలుగు ప్రజలందరూ కూడా ఈ ఉగాది రోజే మొదటి సంవత్సరం మనకి తెలుగు దినచర్యల ప్రకారంగా తెలుగు క్యాలెండర్లు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఉగాదియే మన మొదటి రోజు, సంవత్సరానికి కొత్త రోజు. తెలుగు ప్రజలు ఈ ఉగాది పండుగను తెల్లవారుజామునే లేచి తలంటూ స్నానాలు చేసి ఇల్లు వాకళ్ళన్నీ బాగా శుభ్రం చే ఇల్లు అంతా బాగా శుభ్రం చేసుకొని ముందుని ముగ్గులు వేసుకొని చాలా నీట్గా ఇల్లునంతా అలంకరించుకొని మామిడి తోరణాలతోటి, అరటాకులతోటి, అరటి చెట్లతోటి అంతా కూడా ఇల్లునంతా అలంకరించుకొని కొత్త బట్టలు ధరించి వాళ్ళు ఇష్ట దైవాన్ని దగ్గర ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడితో ఉగాదిని మొదలు పెడతారనమాట. ఆ రోజు మొదలు ఆరంభం అవుతుంది. ఉగాది అని ఉగాది పచ్చడి అనేది షడ్రుచుల సమ్మేళన. అంటే ఇందులో తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు మొదలైనవి ఉంటాయి. సో ఈ ఆరు రుచులు కూడా మనకి మన జీవితంలో ఆ సంవత్సరంలో జరిగే మంచి చెడులను అన్ని అన్ని విధాలుగా ఈ ఆరు రుచుల్లోని మనకి తెలియజేస్తుంది. అందుకనే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో ఈ ఆరు రకాల రుచులు కూడా ఉంటాయన్నమాట. ఈ యొక్క ఉగాది పచ్చడిని అరటిపళ్ళు, మామిడికాయలు, ఉప్పు, వేప పువ్వు, కారము, చింతపండు, బెల్లము మొదలైన వాటితో తయారు చేసుకుంటారు. కొంత కొంతమంది కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వాడుతూ ఉంటారు. సో కానీ మేజర్గా మనం చేసుకోవాల్సిందైతే వీటితో చేసుకుంటాం అన్నమాట. ఉగాది పండుగని ఏ ప్రాంతాల్లో, మన ఆంధ్రాలోనే కాకుండా కొన్ని ప్రాంతాల్లో చేసుకుంటారు. అవి ఎలా పిలుస్తారో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్ర తెలంగాణలోని ఉగాది అని, కర్ణాటకలోని యుగాది అని, మహారాష్ట్రలోని గుడి పడవ అని, తమిళనాడులోని పుత్తళ్ళు అని, మలయాళంలో అదే కేరళలో విష్ణు అని, సిక్కులు వైశాఖి అని జరుపుకుంటారనమాట. అంటే మన ఆంధ్రాలోనే కాకుండా మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఉగాదిని చాలా ఘనంగా జరుపుకుంటారు. అంటే పేర్లు ప్రాంతాలు వేరే అయి ఉండొచ్చు, కానీ పండగ జరుపుకునే విధానం మాత్రం మ్యాక్సిమం చిన్న చిన్న మిస్ వేరే ఉంటాయేమో కానీ మిగతా అంతా కూడా సేమ్ టు సేమ్ వాళ్ళకి మనకి కూడా సేమ్ టు సేమ్గానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. మన ఆంధ్రప్రదేశ్లోని ఉగాది రోజున పంచాంగ శ్రవణం అని కూడా మనం పురాతన నుంచి పురాతన కాలం నుంచి కూడా మనకు వస్తున్న ఆచారం కింద వస్తుంది అనమాట. ఈ పురా ఈ పంచాంగ శ్రవణం మన బ్రాహ్మణుల చేత మన మన జాతకం మన జాతకం అంటే మన జీవితం ఎలా సాగుతుంది, మంచి ఎంత మంచి ఎలా ఉంది, చెడు ఎలా ఉంది, మన ఆదాయం ఎంత, ఖర్చులు ఎంత అనేది మనకి ఆ బ్రాహ్మణుల చేత తెలుసుకోవడం జరుగుతుంది. ఉగాది రోజు ఇంకొక మంచి విషయం ఏంటంటే ఉగాది రోజు ఇది రైతుల యొక్క పండగ అన్న టైప్లో కూడా ఎక్కువగా చేసుకు రైతులందరూ కూడా చాలా బాగా చేసుకుంటారు. రైతులనే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా చాలా బాగా చేసుకుంటారు. వారి వారి సాంప్రదాయాల ప్రకారంగా వారి యొక్క స్తోమతని స్తోమతతో చూసుకొని అందరూ కూడా చాలా బాగా ఈ ఉగాది పండుగను జరుపుకోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఉగాది పండుగ కోసం మీ ముందుకి రావడం జరిగింది ఈ యొక్క వీడియోతోటి. మా యొక్క నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఏమైనా పొరపాట్లు కానీ అలాంటివి ఏమైనా ఉంటే, లేదా నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా యొక్క వీడియోని సపోర్ట్ చేయడానికి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. ఆల్ అని పెట్టుకుంటే నేను చేసే వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. So friends, thank you thank you so much. Thank you for watching.